మిత్రులారా, radha manohar das ఒక ఇరవై ఆరు క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఆ క్వశ్చన్స్కి నేను సమాధానం ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను తిరిగి ఒక పది ప్రశ్నలు ఆయనకు సంధించాను. దాని నుంచి ఆయన ఆయన నుంచి ఎలాంటి రిప్లై ఆ వీడియోకి రాలేదు. ఆ వీడియో మీదకి వచ్చి అక్కడక్కడ కామెంట్లు రాసి వెళ్ళారు తప్ప ఆ కామెంట్లలో నేను అడిగినటువంటి పది ప్రశ్నలకు సంబంధించి ఎలాంటి సమాధానాన్ని ఇవ్వలేదు. అయితే ఆ వీడియో మీద అనేక మంది హిందూ సోదరులు ఒక ప్రశ్నను లేవనెత్తుతున్నారు. అదేంటంటే, మా హిందూ దేవాలయాలు ఈరోజు ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాయి, కానీ చర్చిలు కానివ్వండి, మసీదులు కానివ్వండి ఎలాంటి ట్యాక్స్ కట్టడం లేదు, ఇది సరికాదు కదా అంటూ వాళ్ళు కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. కొంతమంది మంచి మంచి రాతలోనే రాస్తున్నారు, ఎలాంటి బూతులు వాటిని ఉపయోగించకుండా. కానీ ఇంకొంతమంది మతోన్మాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం దారుణంగా బూతులు రాస్తూ ఉన్నారు. సరే, విషయం ఏంటో పరిశీలిద్దాము. హిందూ సోదరుల ఆరోపణ ఏంటంటే, దేశంలో కేవలం హిందూ గుళ్ళు మాత్రమే ట్యాక్స్ కడుతున్నాయి, మిగిలిన వాళ్ళు ఎవరూ ట్యాక్స్ కట్టడం లేదు. అనగా ఇటు చర్చిలు కానివ్వండి, అటు మసీదులు కానివ్వండి, వీళ్ళు ట్యాక్స్ కట్టడం లేదు అనేటువంటి భావనని సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇకపోతే అసలు భారతీయ చట్టాలు దీని గురించి ఏం చెబుతున్నాయని పరిశీలిస్తే, పంతొమ్మిది వందల అరవై ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్, ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారత ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి చట్టం. ఈ చట్టం ప్రకారమే ఎవరైనా కూడా ట్యాక్స్ అనేది చెల్లించాలి. ఈ చట్టం ప్ర ప్రకారం సెక్షన్ పదకొండులో ఎనీ రిలీజియస్ అంటే మతంతో సంబంధం లేకుండా ఏ మతమైనా సరే, ఏ గుడైనా సరే, ఏ దేవుడికి సంబంధించినటువంటి ఆలయమైనా సరే ట్యాక్స్ అనేది కట్టాల్సిన పని లేదు. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సెక్షన్ లెవెన్ చెప్పేది ఏంటంటే, ఏ మతము కూడా వాళ్ళ దేవునికి సంబంధించినటువంటి ఆలయాలకు ఎలాంటి ట్యాక్స్ అనేది ప్రభుత్వం వెయ్యడం లేదు. మరి అయితే ప్రభుత్వం కూడా కొన్నిసార్లు టీటీడీ నుంచో, తిరుపతి నుంచో, లేదా వేరే దేవస్థానం నుంచో డబ్బులు తీసుకుంది కదా, అది ట్యాక్స్ కదా అనేటువంటి మాటలు ఈరోజు వినిపిస్తూ ఉంటాయి. మరి ఇది ఎందుకు జరిగింది అనేది ఒకసారి పరిశీలిద్దాం. హిందూ దేవాలయాలు అనేవి ట్యాక్స్ కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు అలా కనిపిస్తున్నాయి అనేది పరిశీలించినట్లయితే, ఈ దేవాలయాలు వాటి యొక్క నిర్వహణ అనేది ఆ మతం ఆ యొక్క అధికారుల చేతుల్లో ఉంటుంది. ఇంతవరకు అందరికీ తెలిసిందే. చర్చిలో అయితే ఫాదర్లు, మసీదులు అయితే వాళ్ళ యొక్క అధికారులు అంటే మత అధికారులు, అంటే హిందూ అయితే వాళ్ళ యొక్క మత అధికారులు. ఈ మూడింటిలోనూ ప్రత్యేకించి ఈ దేశంలో జనాభా పరంగా హిందువులు ఎక్కువ కాబట్టి హిందువులు ఆయా దేవాలయాలకు ఇచ్చేటువంటి అమౌంట్ అంటే చందాలు భారీ మొత్తంలో ఉంటాయి.
ఈ చందాల మీద కూడా ఎలాంటి ట్యాక్స్ లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. అటు క్రైస్తవులు దశమ భాగం ఇచ్చినా, లేదా ముస్లింలు ఇంకే ఏదో ఒక రూపంలో డబ్బులు ఇచ్చినా, లేదా ఇక్కడ హిందువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దేవాలయంలోకి వెళ్ళి ఏ ట్యాక్స్ సారీ ఏ ఏ విధంగా వాళ్ళు డబ్బును తీసుకువెళ్ళి చందాగా ఇచ్చినా అది ట్యాక్స్ కిందికి రాదు. అది ట్యాక్స్ కిందకి ఎప్పుడు వస్తుంది అనేది మాట్లాడతాను. ఇకపోతే ఈ హిందూ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో జనాభా ఎక్కువ కాబట్టి వచ్చే చందా ఎక్కువ. అంటే క్రైస్తవంలో ఉదాహరణకి ఒక నెల రోజుల్లో ఒక జిల్లాలో వచ్చేటువంటి ఆ చందాలన్నీ కలుపుకొని ఒక కోటి రూపాయలు అవుతాయి అని అనుకుంటే, అది ఈ హిందూ గుళ్ళల్లోకి వెళ్ళేసరికి జనాభా ఎక్కువ కాబట్టి, పైగా అందులో డబ్బులు ఉన్నవారు లేదా అప్పర్ కాస్ట్ వాళ్ళు ఉన్నవాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తారు కాబట్టి ఇక్కడ కోటి రూపాయలు వస్తే అక్కడ వంద కోట్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంతెందుకు, గూగుల్లోకి వెళ్ళి మీరు తిరుమల తిరుమల తిరుపతిలో ఈరోజు ఎంత చందా వచ్చిందని కొట్టండి, అది కోట్లల్లో ఉంటుంది. కానీ చర్చిలలో అంత వస్తుందా అంటే రాదు. సో ఇక్కడ ఏం జరిగింది అని అంటే, చర్చిలు మసీదుల్లోకి వచ్చేసరికి చాలా తక్కువ అమౌంట్ వస్తుంది, గుళ్ళల్లోకి వెళ్ళేసరికి చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తున్నాయి. సో అందువల్ల ఏం చేసింది ప్రభుత్వము, ఈ మతంలోకి ఎంటర్ అయింది. అనగా ప్రభుత్వమే ఆ దేవాలయంలోకి వెళ్ళి ఆ దేవాలయంలో ఒక వ్యవస్థని, దాన్ని బోర్డు అని పిలుస్తారు, దే దేవాదాయ శాఖ అంటారు, రకరకాలుగా పెట్టి ఏదో ఒక విధంగా స్టేట్ అనేది ఆ మతంలోకి ఎంటర్ అయింది. ఎంటర్ అయిన తర్వాత ఏం జరుగుతుంది అని అంటే, ఇప్పుడు క్రైస్తవులకి కోటి రూపాయలు వచ్చాయి, హిందువులకి వంద కోట్లు వచ్చాయి. ఈ కోటి రూపాయలు ఏవైతే ఉన్నాయో విరాళాల ద్వారా వచ్చినటువంటివి, చందాల ద్వారా వచ్చినటువంటి వీటన్నింటినీ కూడా ఓన్లీ రెండు విషయాల కోసమే ఖర్చు పెట్టాలి. ఇటు క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లింలైనా ఎవరైనా సరే వచ్చినటువంటి చందాలను కేవలం రెండు రకాలుగానే ఖర్చు పెట్టాలి. అందులో మొదటిది ఆ ఆలయ నిర్వహణ లేదా ఆ ఆలయంలో చేయాల్సినటువంటి రిలీజియస్ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ రిలీజియస్ కార్యక్రమాలకు ఉపయోగించాలి, ఒకటవది. ఇక రెండవది, ఏవైనా వరదలు, వర్షాలు లేదంటే ఏవైనా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఈ డబ్బును తీసుకుని వెళ్ళి వారికి సహాయం అందించాలి. అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ లాగా వాళ్ళు ఆర్గనైజేషన్ నుంచి డబ్బులు పొందుతారు అని కాకుండా, లేదా వరద సహాయ బాధితులకు ఏదో ఒకటి అందించడం ద్వారా తిరిగి ఏదో వస్తుందని ఆశించకుండా, అంటే వాళ్ళకి తిరిగి డబ్బు వస్తుంది అని ఆశించకుండా ఈ వచ్చినటువంటి విరాళాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ తీసుకుని వెళ్ళి పంచాలి. ఈ రెండు కార్యక్రమాలకే ఉపయోగించాలి. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, క్రైస్తవంలో ఇస్లాంలో చాలా తక్కువ అమౌంట్ వస్తుంది, ఒక కోటి మాత్రమే. కానీ ఇక్కడ చూస్తే వంద కోట్లు వస్తుంది. అందువల్ల ఏం చేసింది ప్రభుత్వం, ఇదిగో మీరు మత కార్యక్రమాలన్నీ మీరు చూసుకోండి, కాకపోతే రెండవది, సహాయక చర్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రభుత్వం తరపున మేము చేస్తాము అని మతంలోకి ఎంటర్ అయ్యి వారి ఆద వారికి దేవాలయంలో వస్తున్నటువంటి చందాలను ప్రభుత్వం తీసుకొని వాటిని ఎక్కడో ఒక చోట ఖర్చు చేస్తుంది. అది లీగల్గా ఖర్చు చేస్తుందా లేదంటే మోరల్గా ఖర్చు చేస్తుందా చేయడం లేదా సెకండరీ థింగ్. మొత్తానికి విషయం ఏమిటంటే, ఒక స్టేట్ని అంటే ఒక ప్రభుత్వాన్ని మా దేవాలయంలోకి వచ్చి మా దేవాలయంలోని నిధులని మీరు పంచండి అని వాళ్ళకి అధికారం ఇచ్చిందే మీరు. అదే మరి క్రైస్తవంలోకి వస్తే ముస్లింలోకి వెళ్తే వాళ్ళ వాళ్ళే మేనేజ్ చేసుకుంటున్నారు. మాకు చూసినట్లయితే ఒక బిషప్ ఉంటాడు, ఆ బిషప్ చూసుకుంటాడు దేన్ని ఎలా చేయాలి, ఇక్కడ వచ్చినటువంటి వంద రూపాయలు ఎక్కడికి పంపాలి, ఇక్కడికి వచ్చిన పది ఏం చేయాలి అనేది బిషప్ చూసుకుంటాడు. కానీ మీ దగ్గరికి వెళ్ళేసరికి మీరు ప్రభుత్వాన్ని లోపలికి రానిచ్చారు. ఆ ప్రభుత్వంలో మా కులానికి పదవులు రావాలంటే మా కులానికి పదవులు రావాలని మీలో మీరు కొట్లాడుకుంటూ ప్రభుత్వానికి ఒక అవకాశాన్ని కల్పించారు. ప్రభుత్వం ఈరోజు ఆ డబ్బులను తీసుకుంటుంది. మరి అది సక్ర సక్రమంగా ఉపయోగిస్తుందా లేదా అనేది సెకండరీ క్వశ్చన్. ఇకపోతే మరి ప్రభుత్వాలకి ఈ ఈ ప్రజలందరూ కూడా దేవాలయాలకి డబ్బులు కడుతున్నారు. ఒక రకంగా ఇండైరెక్ట్గా చెప్పాలి అని అంటే దేవాలయాలు, హిందూ దేవాలయ దేవాలయాలు ప్రత్యేకించి అమాయక భక్తుల యొక్క డబ్బును దోచుకుంటున్నాయి. ఎలా దోచుకుంటున్నాయి చెప్పమంటారా? ఉదాహరణకి దేవాలయం మీద కానీ, దేవాలయం కట్టడం మీద కానీ, దేవాలయం యొక్క ప్రాపర్టీ మీద కానీ ఎలాంటి జిఎస్టీ లేదు. కానీ ఆ దేవాలయాలు ఏవైనా సర్వీసెస్ ఆఫర్ చేస్తే, సర్వీసెస్ అంటే లగ్జరీ సర్వీసెస్ అంటే మీరు సాధారణంగా వచ్చి దేవుణ్ణి చూసుకొని పోవడం కాకుండా మీకు స్పెషల్ దర్శనం కల్పిస్తాము, మీకు స్పెషల్గా దేవుణ్ణి చూపిస్తాము, లేదా మీకు స్పెషల్గా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో మిమ్మల్ని ఉంచుతాము అని చెప్పి కొన్ని రకాల సర్వీసెస్ని ఆఫర్ చేస్తాయి. వాటికి జిఎస్టీ పద్దెనిమిది శాతం వేస్తున్నారు. పద్దెనిమిది శాతం సాధారణంగా ఎప్పుడు వేస్తారో, మన నిత్య జీవితంలో ఏవైతే లగ్జరియస్ అనుకుంటామో ఏసీలు లేదా హై ఎండ్ మొబైల్స్ అట్లాంటివి ఏవైతే లగ్జరీ అమౌంట్స్ ఉంటాయో వాటి మీద వేసే ట్యాక్స్ని తీసుకొని వెళ్ళి భక్తుల మీద వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారు? దానికి కారణం ఏమిటి అని అంటే ఆ ప్రత్యేకమైనటువంటి దేవాలయము మేము ప్రత్యేక సర్వీస్ అందిస్తున్నామని చెప్పడం వల్ల. మరి అలా కాదు, మీకు నచ్చిన వాళ్ళు వచ్చి మీకు నచ్చినట్టుగా దేవాలయాన్ని దర్శించుకొని వెళ్ళండి అని చెబితే అసలు ఆ జిఎస్టీ లేదు, దాని మీద రూపాయి వేయడానికి లేదు. అది ఒక లగ్జరీ సర్వీసెస్గా అందిస్తున్నారు కాబట్టి మీ మీద ట్యాక్స్ పడుతుంది. కానీ చర్చిల్లో ఆ అవకాశమే లేదు. ఎందుకనంటే చర్చికి నచ్చినోడు నచ్చినప్పుడు పోయి వాడికై వాడే గేటు తీసుకొని వెళ్ళి వాడికై వాడే తలుపు తీసుకొని వెళ్ళి లోపల కూర్చొని ప్రేయర్ చేసుకొని రిటర్న్ వచ్చేయచ్చు. కానీ మరి ఈ పరిస్థితి హిందూ దేవాలయాల్లో ఉందా అంటే లేదు. లేదు కాబట్టి దాని మీద జిఎస్టీ పడుతుంది. దాన్ని దోచుకుంటున్నది మీ యొక్క దేవాలయాలే తప్ప ప్రభుత్వం కాదు. ఇకపోతే రెండవది, అక్కడ అమ్మేటువంటి లడ్లు కానివ్వండి, ఇతర ఏవైనా ప్రత్యేకమైనవి తయారు చేసి అమ్ముతుంటే దాని మీద కూడా టీఎక్స్ ట్యాక్స్ అనేది పడుతుంది.
మరి ఆ ట్యాక్స్ ఎందుకు పడుతుంది? వాళ్ళు దాన్ని ఫ్రీగా పంచి ఉండొచ్చు కదా, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అలాంటివి ఎన్ని పంచుతారు? కొన్ని కోట్లు డబ్బులు దాని మీద దండుకుంటున్నారు. లేదా దాన్ని అసలు పూర్తిగా వదిలేయండి, ఎవరో ఒకరి దగ్గర నుంచి ఒక విరాళం విరాళం తీసుకొని ఆ లడ్లన్నీ ఉచితంగా పంపిణీ చేయండి. అలా చేయరు. అంటే ఇటు ఆదాయం కావాలి, విరాళాల ద్వారా ఆదాయం కావాలి, ప్లస్ అక్కడ అందిస్తున్నటువంటి సర్వీసెస్ మీద కూడా ఆదాయం కావాలి అని అంటే అప్పుడు ఆ సర్వీసెస్ మీద ట్యాక్స్ పడుతుంది. కానీ ఇప్పుడు చర్చిలోకి వెళ్తే చర్చిలో ప్రభురాత్రి భోజనం అంది ప్రతి ఒక్కరికి ఇస్తారు. అదేమి ఒక ప్రీమియం సర్వీస్ లాగా దాన్ని అందివ్వట్లేదు, అది ఫ్రీ. చర్చిలో ఎంతమంది మెంబర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరికీ అది ఫ్రీ. దానికి అవసరమైనటువంటి ఖర్చులన్నీ ఆ పాస్టరో ఆ ఫాదరో పెట్టుకుంటాడు, ఆ చర్చ్ అనేది పెట్టుకుంటుంది. అందుకనే చర్చిల మీద ఎలాంటి పన్ను అనేది లేదు. కానీ దేవాలయాల మీద పన్ను పడుతుంది. ఎందుకు పడుతుంది అని అంటే ఆ దేవాలయాలన్నీ అమాయక భక్తులని స్పెషల్ సర్వీస్ పేరుల మీద దోచుకుంటున్నాయి కాబట్టి. దేవుణ్ణి దర్శించుకోవడం కూడా ఒక లగ్జరీ ఐటమ్ అని చెప్పి దాని మీద ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేసి మరీ ప్రజల నుంచి భక్తి పేరుతో ముక్కుపిండి డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. దీన్ని క్వశ్చన్ చేస్తారా ఏ హిందూ సోదరులైనా? చెయ్యరు. దీన్ని వదిలేసి క్రిస్టియన్ మతం మీదనో ఇస్లాం మతం మీదనో పడితే ఏమొస్తుంది మీకు? కాబట్టి ఇప్పటికైనా గుర్తించండి హిందూ సోదరులారా, మిమ్మల్ని దోచుకుంటున్నది మీ గుళ్ళే. మీ గుళ్ళే మీకు జిఎస్టీ వేసి మీ చేత డబ్బులు కట్టిస్తున్నాయి ప్రభుత్వానికి. మాకు అలా వద్దు, మాకు ఫ్రీగా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి అని మీరు అందరూ వెళ్ళి గొంతెత్తి అడగండి, ఎందుకు కాదో చూద్దాం మరి. అది ఇంకా దీని మీద ఏమైనా మీకు సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి.